బాపట్ల జిల్లా అధికార ప్రతినిధి ముప్పవరపు వీరాంజయ్య చౌదరిని నిన్న రాత్రి తన ఒంగోలులోని తన కార్యాలయంలో అతి దారుణంగా హత్య చేశారు. ఈ హత్యకు సంబంధించి కారణాలు ఏంటనే దాని మీద పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నిన్న రాత్రి 7:30 సమయంలో తన కార్యాలయంలో నలుగురు వ్యక్తులు ఆ కార్యాలయంలోకి చొరబడి అతను అతి దారుణంగా హత్య చేసినట్టు కూడా సమాచారం వస్తుంది. దీంతో పాటు పోలీసులు హత్య జరిగిన సంఘటన స్థలానికి 20 నిమిషాల వ్యవధిలోనే ఎస్పీ సంఘటన స్థలాన్ని చేరుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను పరిశీలించారు. దీంతో పాటు ముప్పవరపు వీరయ్య చౌదరిని అక్కడి నుంచి ఆసుపత్రి తరలించిన వ్యవధిలోనే అతను మృతి చెందడం జరిగింది. దీంతో పాటు అక్కడ ఆయన మృతి చెందిన తర్వాత పార్టీలో అది ఆ tdp పార్టీకి సంబంధించి ఆయన అనేక కీలక పాత్రలు పోషించినప్పటికీ రాజకీయంలో కూడా అతనికి ఎటువంటి శత్రువులు ఉన్నారు. అదేవిధంగా అతను గతంలో అనేక వ్యాపారాల నిమిత్తము వ్యాపారాలు చేస్తున్నటువంటి పరిస్థితి. దాంతో వ్యాపారంలో ఎటువంటి ఎవరైనా శత్రువులు ఉన్నారా లేదా ఎటువంటి రాజకీయాల్లో ఎవరైనా శత్రువులు ఉన్నారా దాని మీద పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దీనికి ప్రత్యేకంగా హోమ్ మినిస్టర్ రాత్రి 1:30 సమయంలో ఒంగోలు చేరుకొని అతని మృతదేహానికి నివాళులర్పించారు. దాని తర్వాత హోమ్ మినిస్టర్ ప్రత్యేకంగా ఒంగోలులోని ముప్పవరపు వీరయ్య చౌదరి కార్యాలయానికి వెళ్ళి అతను ఎలా చనిపోయారు అనేది దాని మీద కూడా ఎస్పీతో అనేక విధాలుగా చర్చించి దానికి తొందరలోనే ఈ నిర్దోషులను పట్టుకోవాలని చెప్పి కూడా హోంమంత్రి ఎస్పీకి ఆదేశాలు జారీ చేశారు. దీంతో పాటు ప్రత్యేకంగా 12 బృందాలను ఏర్పాటు చేసి ప్రతి ఒక్క బృందంలో కూడా ఒక డిఎస్పీ క్యాడర్ సంబంధించిన డిఎస్పీని ఉంచడం అనేది కూడా చెప్తున్నారు. దీంతో ఒంగోలులోని ఎలా జరిగింది ఏందనే దాని మీద కూడా పోలీసులు అనేక కోణాల నుంచి దర్యాప్తు చేస్తున్నారు. రాత్రి నుంచి ఈ 12 బృందాలు ఒంగోలులోని ప్రతి ఒక్క సీసీ కెమెరాలను పర్యవేక్షిస్తున్నారు. దీంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలలో వాళ్ళు నలుగురు టూ వీలర్స్ మీద వచ్చి అక్కడి నుంచి పైకి అతని కార్యాలయంలోకి వెళ్ళి చంపిన తర్వాత మళ్ళీ అదే విధంగా కిందకు వచ్చి టూ వీలర్ మీద వెళ్ళినట్టు కూడా సమాచారం తెలుస్తుంది. దీంతో కానీ అతి దారుణంగా 3 నిమిషాల వ్యవధిలోనే అతని కార్యాలయంలోకి చొరబడి నలుగురు వ్యక్తులు 49 కత్తిపోట్లతో అతన్ని చంపడం అనేది అతి దారుణమైన పరిస్థితి. ఇప్పటికీ ఒంగోలులో ఇట్లాంటి హత్యలు జరిగిన దాఖలాలు అయితే లేదు. దీంతో ఒక్కసారిగా ఒంగోలు ఉలిక్కి పడింది. అంతేవిధంగా ఇట్లాంటి హత్యలు పునరావృతం కాకుండా ఇటు పోలీసులు కూడా అనేక చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా చెప్తున్నారు. ఇప్పటికైనా సరే అసలు ముప్పవరపు వీరయ్య చౌదరిని ఎందుకు చంపారు, ఏంది అసలు చంపడానికి గల కారణాలు ఏందనే దాని మీద కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇటు కుటుంబ కలహాల వల్ల జరిగిందా, లేదంటే అంటే వ్యాపార నిమిత్తం అతనికి ఎవరైనా శత్రువులు ఉన్నారా, లేదంటే ఇటు అతను గతంలో లిక్కర్ వ్యాపారం కూడా చేస్తున్నటువంటి పరిస్థితిలో ఉన్న లిక్కర్కి సంబంధించి ఎవరైనా శత్రువులు ఉన్నారా దాని మీద కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ ప్రతి ఒక్క కోణం నుంచి అతను ఎవరు చంపారు ఏందనే దాని మీద పోలీసులు ఇప్పటికే ముమ్మరంగా గాలింపు చర్యలు అయితే చేస్తున్నారు. ఒక 2-3 రోజుల్లోనే సంబంధించిన నిందితులను పట్టుకుంటామని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ రామ్జీతో శ్రీనివాస్ రెడ్డి, ప్రకాశం జిల్లా, ఒంగోలు.